narmada నది ఎంత విశేషమైనటువంటి అనుగ్రహాన్ని కేవలం దాని ఒడ్డున నిలబడి చూసిన వాడికి అనుగ్రహిస్తుంది అంటే పాతకములను కూడా తీసేస్తుంది. పాపములు వేరు, పాతకములు వేరు. ఈ రెండిటికి ఒక సున్నితమైనటువంటి భేదం ఉంటుంది. పాపమునకు ఒక లక్షణం ఉంటుంది. పాపము మనిషిని పడగొట్టేది. పాపం అనుభవంలో పోతుంది. లో జన్మలోనో ఎక్కడో అనుభవిస్తాడో ఆ పాపం అక్కడతో పోతుంది. పాతకం అలా కాదు, ఒక జన్మతో విడిచిపెట్టదు. ఒక్కొక్కచో కొన్ని కోట్ల జన్మలు దాని యొక్క ఫలితాన్ని అనుభవించవలసి ఉంటుంది. అటువంటి పాతకములకు అరి అంటే శత్రువు. ఎలా వెళ్ళి స్నానం చేస్తే కాదుట, narmada నది ఒడ్డున నిలబడి ఒక్కసారి narmada నది ప్రవాహం వంక చూసి ఒక్క నమస్కారం చేసి వచ్చేస్తే చాలు. ఇంత తేలికగా ఇంత గొప్ప అనుభవాన్ని ఇవ్వగలిగినది ఎవరు అంటే ఒక్క narmada నది సృష్టిలో.
జలం జీవనాధారం. మానవులైనా, పశుపక్షాదులైనా, మృగాలైనా, లేకపోతే వనాలైనా, వేటికైనా జలం లేకపోతే జీవనమే లేదు. అటువంటి జలాన్ని ప్రకృతి సెలయేర్లు, జలపాతాలు, చెరువులు, తటాకాలు, వాగులు, వంకలు, నదీ నదాలు ఇలా అనేక రూపాలుగా మనకు అందిస్తూ ఉంది. అటువంటి రూపాలలో నదులకు ప్రాముఖ్యత ఎక్కువ. వాటిలో కూడా జీవనదులు అత్యంత ప్రాముఖ్యమైనవి. ఎందుకనంటే మిగతా వాటిలో సంవత్సరం పొడుగునా నీరు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కానీ జీవనదులు అలా కాదు. జీవనదులలో ఏడాది పొడుగునా నీరు ప్రవహిస్తూనే ఉంటుంది. కనుకనే అట్టి జీవనదులను ఆశ్రయించి మనిషి ఎన్నో వేల సంవత్సరాలుగా వాటి తీరాల వెంబడి తన నివాసాన్ని ఏర్పరచుకుంటూ వస్తున్నాడు. అటువంటి జీవనదుల్లో చాలా ముఖ్యమైనవి గంగా, యమున, సరస్వతి, narmada, సింధు, కావేరి, కృష్ణ, గోదావరి. ఈ నదులన్నీ కూడా ఎంతో పవిత్రమైనవి. వీటి తీరాల వెంబడి మానవులే కాదు, అనేక మంది మహా ఋషులు, తపస్సులు, యోగులు వీటి సేవ చేసి వాటి అనుగ్రహం పొంది తద్వారా మోక్షానికి అర్హతను కూడా సాధించుకున్నారు. అంతేకాదు, దేవతలు కూడా ఈ నదులలో స్నానం చేయడానికి ఉవ్విళ్ళూరుతూ ఉంటారని మన పురాణాలు మనకు తెలియజేస్తున్నాయి. కానీ వీటన్నిటికీ మనం parikrama అంటే ప్రదక్షిణగా ప్రయాణం చేయాలంటే వీలయ్యే పని కాదు. కానీ తటయాత్రలు చేయవచ్చు. అంటే అయితే ఒకవైపుగా నడుచుకుంటూ వెళ్ళవచ్చు, లేదా రెండో వైపు నడుచుకుంటూ వెళ్ళవచ్చు. ఎక్కడో ఒక చోట మటుకు తప్పకుండా నదిని దాటవలసిన అవసరం కలుగుతూ ఉంటుంది. ఒక్క narmada నదికి మటుకే మనం ప్రదక్షిణ చేయవచ్చు. అది ఎలాగూ అంటే, narmada నది ఉగమస్థానం అంటే దాని పుట్టుక స్థానమైనటువంటి అమరకంటక్ నుండి దక్షిణ తటయాత్ర చేస్తూ రేవాసాగర సంగమం దాకా వెళ్ళి అరేబియా సముద్రం దగ్గర అరేబియా సముద్రంలోకి పడవ ద్వారా వెళ్ళి మళ్ళీ అవతలి ఒడ్డుకి అంటే ఉత్తర తటానికి చేరుకొని అక్కడ నుండి మళ్ళీ అమరకంటక్ దాకా తటయాత్ర చేయడం. దీన్నే సంపూర్ణ parikrama అంటామంటే ప్రదక్షిణగా తిరగడం. వేరే ఏ నదికి కూడా ఇది సాధ్యపడదు. ఎక్కడో ఒక చోట మీరు నది దాటవలసిన ఆవశ్యకత ఏర్పడుతుంది. ఒక్క narmada నదికి మటుకే మనం సంపూర్ణ ప్రదక్షిణగా ఎటువంటి ఆటంకము లేకుండా ప్రయాణం చేయవచ్చు. narmada నదికి దక్షిణ తటమంతా కూడా మన పితృదేవతలు, మహర్షులు, కొంతమంది మహాభక్తులైనటువంటి రాక్షసులు కూడా తపస్సు చేసి భగవంతుణ్ణి ప్రసన్నం చేసుకున్నటువంటి, భగవంతుడు స్వయంభూవై వెలసినటువంటి మహాదివ్యమైన క్షేత్రాలు అనేకము ఉన్నాయి. ఇంకా narmada నది ఉత్తర తటానికి వస్తే ఇది దేవతలకు ఎంతో ఇష్టమైనటువంటి ప్రదేశం. ఇక్కడ అనేక మంది దేవతలు పరమశివుడి కోసం తపస్సు చేసినటువంటి మహాక్షేత్రాలు ఎన్నో ఉన్నాయి. అంతటి narmada నదికి పుష్కరాలు వస్తే ఇంకా దాని మహత్యం చెప్పతరమా? ఇవాళ మనం narmada నది పుష్కరాలకు వెళుతున్నాం. అక్కడికి వెళ్ళి narmada మాతను సేవించి పుష్కర స్నానం చేసి Omkareshwar జ్యోతిర్లింగ దర్శనం చేసుకొని పరమశివుణ్ణి అర్చించి వద్దాం రండి. యథావిధిగా గూగుల్ మ్యాప్స్ మళ్ళీ మమ్మల్ని గోల్ తిప్పేసింది. బేతుల్ దాటిన తర్వాత ఎక్కడ లెఫ్ట్ తీసుకోవాలో అక్కడ కాకుండా ముందుకు పట్టుకెళ్ళిపోయింది. ఆ మార్గం ఆగిపోతే మళ్ళీ వెనక్కి వచ్చి ఖాండ్వా ఈ ఘాట్ సెక్షన్లోకి అడుగుపెట్టాము. చీకటి పడే లోపల ఈ ఘాట్ సెక్షన్ ఎట్టి పరిస్థితుల్లో దాటాలి. చాలా ప్రమాదకరమైనటువంటి ప్రదేశం ఇది. దాదాపుగా 120 కిలోమీటర్లు ప్రయాణం చేయాలి. దత్తుడి మీద భారం వేసి వేగం వేగంగా అయితే నడిపిస్తున్నాము. సింగిల్ రోడ్డు, భయంకరమైన ఘాట్ సెక్షను. ఎలాగైతేనే మొత్తానికి దత్తానుగ్రహంతో సాయంత్రం 6 గంటలకి ఖాండ్వా ఘాట్ సెక్షను దాటి వచ్చేసాము. narmada పుష్కరాలకు తెలుగు రాష్ట్రాల నుండి రోజుకు 1,00,000 మంది ఇక్కడికి వస్తున్నారు. అకామిడేషన్ లేదు. ఒక హోటల్లో అడిగితే రోజుకి 8,000 రూపాయలు అడిగాడు. 2 రూములు కావాలంటే 16,000 ఇమ్మన్నాడు. కానీ దత్తుడు అనుగ్రహం చూడండి, మాడేకర్ గారు ఫోన్ చేశారు మేము బార్డర్లో ఉండగా. ఫోన్ చేసి ఎక్కడికి వెళ్తున్నారు అని అంటే, మేము ఇట్లా వెళ్తున్నామంటే, అరే అరే అలాగా, మరి అకామిడేషన్ ఉందా అంటే లేదు అని అంటే, అయితే మీరు Omkareshwar చేరంగానే నేను ఒక నెంబర్ పంపిస్తున్నా, నా నెంబర్కి ఫోన్ చేయండి అన్నారు. మేము నిన్న రాత్రి 9:30కి Omkareshwar వచ్చి ఆ నంబర్కి ఫోన్ చేస్తే ఒక ఆయన వచ్చారు, శంతను గారని. ఆయన వచ్చేసి మమ్మల్ని ప్రకాష్ పాటిల్ గారింటికి తీసుకెళ్లారు. వీరు ఏంటంటే నర్మదా parikrama చేసే ప్రతి భక్తుడిని కూడా ఏమీ ఆశించకుండా అక్కడ వారికి ఆతిథ్యం ఇచ్చి సేవ చేసి భోజనం పెట్టి సత్కరించి పంపిస్తూ ఉంటారు. అంతటి మహనీయులు ఇంటికి తీసుకువెళ్ళి వారి బెడ్రూమ్, ఏసీ బెడ్రూము ఈ ఎండాకాలంలో వైశాఖ మాసంలో మాకు ఇచ్చి వారు బయట పడుకున్నారు. ఈ ప్రకాష్ గారు, శంతను గారు ఎంతటి భక్తులు అంటే ప్రతిరోజు ఉదయం 5 గంటలకే వెళ్ళి ముందు రోజు భక్తులు వ్యర్థ పదార్థాలన్నీ అక్కడ పారేసిపోతే వాటన్నిటినీ ఏరి నర్మదా నది తీరం మొత్తం కూడా, బ్రహ్మేశ్వర ఘాట్ మొత్తం కూడా శుభ్రం చేస్తారు. ఏమీ ఆశించరు. వీరేంటంటే నర్మదా మాత సేవలోనే నిమగ్నమై ఉన్నారు. వారి ఇల్లు వాకిలి వదిలిపెట్టొచ్చి ఇక్కడ ఒక ఇల్లు కట్టి దాంట్లో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అంతటి మహానుభావులు వీరిద్దరూ కూడాను. వీరు మాకు తెలియజేసిన విషయం ఏంటంటే, అయ్యా ఇప్పుడు ఈ ఒడ్డున కానీ ఆ ఒడ్డున కానీ మీరు స్నానం చేయవద్దు, ఇక్కడంతా పిండ ప్రదానాలు అక్కడే వేసి వెళ్ళిపోతారు, అదంతా కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది, మీరు పడవ వేసుకొని సంగమం దాకా వెళ్ళి అక్కడ నర్మదా నదిలో స్నానం చేసి రండి అని మాకు వివరం తెలియజేసి ఆ పడవ వాడి వివరాలు కూడా ఇస్తే, ఇగో ఇప్పుడు మేము ఆ పడవ ఎక్కడానికని సంగమం దగ్గరికి వెళ్ళడానికని బయలుదేరాం. రండి, సంగమం చూపిస్తాను, అలాగే నర్మదా డ్యామ్ కూడా చూపిస్తాను రండి. ఓంకారేశ్వరం ఒక దీవి మీద ఉంటుంది. దీనికి parikrama చేయవచ్చు. పాదయాత్ర 8 కిలోమీటర్లు, 3.5 గంటల సమయం పడుతుంది. మీరు అనవచ్చు, ఏంటండి 8 కిలోమీటర్లకు 3.5 గంటల, 1.5 గంటలు అయిపోతుంది, మహా అంటే 2 గంటలే కదా అంటే, ఇదంతా కొండ ప్రాంతం అండి, ఎగుడు దిగుడుగా ఉంటుంది, ఎక్కడం దిగడం అదంతా ఉంటుంది కాబట్టి కొద్దిగా ఇబ్బందికరంగా ఒక 3.5 గంటలు 4 గంటల్లో మనం parikrama చేయవచ్చు. అయితే ఓంకారేశ్వర్లో ప్రత్యేకత ఏంటంటే, Omkareshwar దీవిలో ఉన్నది ఓంకారేశ్వర జ్యోతిర్లింగం. అదే ఈ ఒడ్డున ఉత్తర తటాన ఉన్నది మామ్లేశ్వర్ జ్యోతిర్లింగం. ఒకటే జ్యోతిర్లింగము 2 చోట్ల వెలసిందనమాట. ఎందుకంటే వింధ్యాచలుడు స్వామివారిని, పరమేశ్వరుణ్ణి వేడుకుంటే, స్వామి మరి నేను ఇలా ఒదిగి ఉంటే మిమ్మల్ని ఎలాగండి కొలిచేది, మీరు అటువైపు ఉంటే ఎలాగా అంటే స్వామివారు ఇటు కూడా వెలసారన్నమాట. ఈ మామలేశ్వర్ ఇంకో గొప్పతనం ఉంది. ఏమిటి అని అంటే ఎవరికీ తెలియని విషయం, ఈ మామలేశ్వర్లోనే ఒక మహా సనాతనమైనటువంటి కృతయుగం నాటి దత్త దేవాలయం కూడా ఉంది. చూపిస్తాను కాసేపట్లో. ముందుగా మనం సంగమం దగ్గరికి వెళ్దాం. ఈ సంగమం ఏమిటి అని అంటే narmada కావేరీ నదీ సంగమం. దీని విశిష్టత గురుచరిత్రలో కూడా ఉంది, అది కూడా మనం తెలుసుకుందాం. ఆ కావేరీ నది ఇక్కడికి ఎలా వచ్చింది, మరి అక్కడ ఉన్న కావేరీ నది ఏమిటి, ఈ కావేరీ నది ఏమిటి. ఈ కావేరీ నది ఏమిటి అని అంటే ఇది narmada నదికి ఉపనది మాత్రమే. అక్కడ ఉన్న కావేరీ నది దాని విశిష్టత మనం ఆ అధ్యాయం చెప్పుకునేటప్పుడు తప్పకుండా తెలియజేస్తాను. అది త్రివేణి సంగమం, అది కూడా బ్రహ్మాండమైన క్షేత్రం. అది కర్ణాటకలో ఉన్నటువంటిది తలకావేరి నది. ఇప్పుడు మీరు చూస్తున్నది narmada నది మీద ఉన్న బ్యారేజ్ డ్యాము. మనం యువతల పక్కన ఉన్నాం. ఇప్పుడు మనం చేరుతున్నది సంగమం. ఇగో అటు నుంచి వస్తుంది కదా, అది కావేరీ నది. మనం ఇప్పుడు ప్రయాణం చేస్తున్నది narmada నది. ఈ సంగమానికి వచ్చామన్నమాట. ఇప్పుడు మనం ఇక్కడ దిగి మనం సంగమ స్నానం చేసి తర్పణాదులు ఇచ్చి అప్పుడు మళ్ళీ ముందుకు వెళ్దాం రండి.
ఇది narmada నది, అది Omkareshwar క్షేత్రం. ఇది narmada నది, ఇది డ్యాము, ఇది కావేరీ నది. కావేరీ అంటే సౌత్ ఇండియాలో ఉండేది కాదండి ఈ కావేరీ. దీని చరిత్ర నేను చెప్తాను మళ్ళీ. ఇది ఉపనది నర్మదాకి, ఇది సంగమం. సో ఇక్కడికి వచ్చి ఈ సంగమంలో స్నానం చేసామన్నమాట.
ఓంకారేశ్వర్లో మనం మామ్లేశ్వర్ మహాదేవ్ మందిర్ దగ్గర పడవ మాట్లాడుకోవచ్చు. 200 రూపాయలు మనిషికి తీసుకుంటాడు. కనీసం 10 మంది ఎక్కితే కానీ పడవ బయలుదేరదు. లేదు మొత్తంగా మాకే కావాలి అనుకుంటే వాడు అడిగినన్ని డబ్బులు చెల్లించి మీరు పడవ మాట్లాడుకోవచ్చు. ఒకసారి పడవ ఎక్కిన తర్వాత పడవ వాడు మనల్ని సంగమానికి తీసుకొచ్చి అక్కడ మనము స్నానాది కార్యక్రమాలు పూర్తి చేసుకునే వరకు వెయిట్ చేస్తాడు. ఆ తర్వాత మనల్ని Omkareshwar ఏదైతే దీవి ఉందో, ఎక్కడైతే జ్యోతిర్లింగం ఉందో Omkareshwar జ్యోతిర్లింగం, ఆ వేపుగా మనల్ని తీసుకువెళ్ళి మనకి పడవలో నుండే ఆదిశంకరుల వారి దివ్య విగ్రహము, అలాగే శ్రీ మహావిష్ణువు యొక్క విశ్వరూప సందర్శన స్థానము కూడా చూపించి, ఆ తర్వాత Omkareshwar ఆలయ దర్శనానికి వెళ్ళే మెట్ల దగ్గర ఘాట్లో మనల్ని వదిలేస్తాడనమాట. ఇప్పుడు మీకు ఇక్కడ రెండు హ్యాంగింగ్ బ్రిడ్జిలు కనబడుతున్నాయి కదా, ఈ హ్యాంగింగ్ బ్రిడ్జ్ మీదుగా మనం మామ్లేశ్వర్ వైపు నుండి ఓంకారేశ్వర్కి దర్శనానికి నడుచుకుంటూ రావచ్చు. అలాగే Omkareshwar నుండి మళ్ళా మామ్లేశ్వర్ వైపు కూడా బ్రిడ్జి మీదుగా నడుచుకుంటూ నది దాటి వెళ్ళవచ్చు. పడవలో నుండి ఓంకారేశ్వర మందిరం ఎలా కనబడుతుందో చూద్దాం రండి.
హర్ హర్ శంభో, హర్ హర్ శంభో, నర్మదే హర్, నర్మదే హర్, నర్మదే హర్.
నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
ఆదిశంకరుల విగ్రహం. శ్రీ మహావిష్ణువు విరాట స్వరూపం.
మొదటి రోజు మేము mandhata పరిక్రమకు వెళ్ళిపోయాము. ఆ రోజు దర్శనం చేయలేదు, ఎందుకనంటే విపరీతమైన రద్దీ ఉంది. కనీసం 7-8 గంటలు క్యూలో నిలబడితే కానీ దర్శనమయ్యే ప్రసక్తి లేనే లేదు. అయితే ఎవరైతే వారి ఇంట్లో మాకు వసతి కల్పించారో వారు ఒక మాట అన్నారు, రేపు ప్రదోషము, అందులోనూ సోమవారము పొద్దున్నే 5 గంటలకి మిమ్మల్ని మేమే దగ్గరుండి అభిషేక దర్శనానికి తీసుకెళ్తామని అన్నారు. ఇవాళకి mandhata parikrama అయింది కాబట్టి రెస్ట్ తీసుకోండి అని అంటే అలాగేనని చెప్పేసి చుట్టుపక్కల దేవాలయాలు చూసుకొని ఇంటికి వెళ్ళిపోయి రెస్ట్ తీసుకున్నాము.
శ్రీ గజానన్ మహారాజ్ వారి ఆశ్రమం.
ఓం గణ్ గణ్ గణాత్ బోతే.
స్వామి గజానన్ మహారాజ్. ఓం గణ్ గణ్ గణాత్ భూతే. మరుసటి రోజు ఉదయం 3:30కే స్నానాలు చేసి అందరం కూడా ఓంకారేశ్వరుడి దర్శనం కోసం అని చెప్పి, అభిషేక దర్శనం కోసం అని చెప్పేసి బయలుదేరి వెళ్ళాము. స్పెషల్ ఎంట్రీ అయినా కూడా విపరీతమైన రద్దీ ఉంది. ఓం ఓంకారేశ్వరాయ నమో నమః. హర హర శంభో హర హర శంభో హర హర శంభో. ఓం నమః శివాయ. మామలేశ్వర్ మహాదేవ్ జ్యోతిర్లింగ దర్శనం కూడా అయింది. ఇంకా దీన్ని ఆనుకునే ఉన్నటువంటి ఇంద్ర ప్రతిష్టాపిత Omkareshwar శివలింగ దర్శనానికి వెళ్దాం. ఆ గుడి లోపలే దత్తాత్రేయ స్వామి వారు కృతయుగంలో తపస్సు చేసుకున్నటువంటి స్థానము, అలాగే దత్తాత్రేయ మందిరం కూడా ఉంటుంది. రండి. అనసూయాత్రి సంభూతో దత్తాత్రేయో దిగంబరః స్మర్తృగామీ స్వభక్తానాం ఉద్ధర్తా భవ సంకటాత్ ద్రాం దత్తాత్రేయాయ నమః. అనువుగాని స్థానంలో మనకి భోజనం పెట్టిన వారిని ఎప్పుడూ కూడా మనం మర్చిపోకూడదు. ఓంకారేశ్వర్లో ద్వాదశ జ్యోతిర్లింగాల ఆర్యవైశ్య నిత్య అన్నదాన ట్రస్ట్ వారు ఇక్కడ 12 రోజులు వచ్చిన వారికి లేదనకుండా కొన్ని లక్షల మందికి పొద్దున టిఫిను, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం భోజనం ఏర్పాటు చేశారు. మన దత్తక్షేత్ర సందర్శిని వాట్సాప్ గ్రూప్ తరఫున ఇక్కడ మనం కూడా కొంత పైకం చెల్లించాము అన్నదానం కోసం అని చెప్పేసి.
మీరు 1000 చెప్పండి, మన ఆంధ్ర భోజనం ముందు ఏది కూడా సాటి రాదు.
ఇంట్లో నుండి బయలుదేరినప్పుడు కొంచెం సంశయంగా ఉన్నింది. ఎందుకంటే మేము ఎటువంటి ప్రిపరేషన్ లేకుండా, ప్లాన్ లేకుండా బయలుదేరాము Omkareshwar. కానీ దత్తానుగ్రహంతో ఎటువంటి ఇబ్బంది లేకుండా చక్కగా ఒకరి ఇంట్లో ఆశ్రయం లభించడమే కాకుండా, మన తెలుగువారి భోజనం లభించడమే కాకుండా దివ్యంగా నర్మదా మాత సేవ చేసుకునే భాగ్యం కలిగింది. పుష్కర స్నానం చేసే భాగ్యం కలిగింది. ప్రదోషం నాడు, సోమవారం నాడు దేవముహూర్తంలో Omkareshwar జ్యోతిర్లింగ అభిషేక దర్శనం చేసుకునే భాగ్యం కలిగింది. అన్నిటికంటే ముఖ్యంగా సనాతనము కృతయుగం నాటిది దత్తాత్రేయ స్వామి వారి దర్శనం లభించింది. ఇంతకంటే ఇంకేం కావాలండి? ఆ దత్తాత్రేయ స్వామి వారి కరుణ మహాసముద్రం వంటిది. వారి లీలలు అపారము. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. తిరిగి ఇంకొక దత్తక్షేత్రం వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు దత్తనామం జపిస్తూ ఉండండి, దత్తానుగ్రహం పొందుతూ ఉండండి. జై గురుదత్త.